నేను ఎడ్యుకేషన్ సెక్రటరీ.
ఎడ్యుకేట్ త్రీ ఫిఫ్టీన్ ఉన్నాయి. అమౌంట్ ఎంత వచ్చింది?
తొమ్మిది లక్షల యాభై ఒక వేలు, తొమ్మిది లక్షల యాభై ఏడు వేలు అమౌంట్
తొమ్మిది లక్షల తొమ్మిది లక్షల యాభై ఏడు వచ్చిందా? డిస్బర్స్ ఎంత అయింది?
ఇంకొక నైంటీ పెండింగ్ ఉంది సార్. రెండు లక్షల డెబ్బై వేలు ఉంది సార్. ఇంకా మిగిలిందంతా డిస్పర్స్ అయిపోయింది.
మీకు ఏ నిన్న ఎంత వచ్చింది?
నిన్న తొమ్మిది లక్షల డెబ్బై వేలు వచ్చింది వచ్చింది మొత్తం వచ్చేసింది, ఫుల్ పేమెంట్ వచ్చేసింది.
ఫుల్ పేమెంట్ వచ్చేసి
తొమ్మిది లక్షల డెబ్బై వేలు లేదు కదా,
తొమ్మిది లక్షల యాభై ఏడు వేలు మొత్తం వచ్చేసింది.
లేదా తొమ్మిది లక్షల నలభై ఐదు వేలు ఉండేది. మీరు అమౌంట్ తప్పు చెప్తే మీకు వచ్చినట్టు చూపించండి నాకు.
అదే ఆ సార్ సార్ తీసుకొచ్చింది.
ఫోన్ చేసి రమ్మనండి ఎవరైనా, ఏ సార్ అయినా. నువ్వు కూడా రెస్పాన్సిబిలిటీ. ప్రతి ఒక్క సెక్రటరీకి లాగిన్ ఉందని చెప్పారు.
లాగిన్ ఉంది సార్.
లాగిన్ ఎవరో వచ్చారు, ఎవరో పిలవండి.
రాజేష్ రాజేష్ తీసుకొచ్చింది సార్.
ఎందుకు లేదు? ఏమయ్యా
సార్ మనీ మనీ సార్
మనీ సార్ దగ్గర ఉండేది ప్రజల్ని హింసించేదానికి ఫోటో ఎత్తాయా?
మనన్నా
ఏంది ముందు
అమ్మా నువ్వు ఏడే ఉండు
మీ పాప చెప్పు ఆరోగ్యం
తప్పు కదా బాబు, ఆ పాపని తప్పు కదా.
తల్లి, నువ్వు ఇక్కడే ఉండు, పెన్షన్కి వచ్చావు కదా నువ్వు.
ఎంతసేపు అయింది మనం వచ్చాడికే?
పాప నువ్వుమా
వాళ్ళమ్మ
బయట
ఇదే పద్ధతి, ఇదే ఇదేమన్నా పద్ధతేనా? సచివాలయంలో ఎంతమంది స్టాఫ్ ఉన్నారో అందరికీ లాగిన్ ఇచ్చారు. లాగిన్ అందరికీ రెస్పాన్సిబిలిటీ ఉంది, డబ్బులు అందరికీ సంబంధం ఉంది. డ్రా చేశారని చెప్తున్నాను, చెప్పి ఇచ్చిన దానికన్నా ఎక్కువ డ్రా చేశారు. ఎట్టొచ్చింది గవర్నమెంట్ నుంచి? అవతల వాళ్ళ మీద నిందలేయాలి మీరు.
నిన్న ఒక ముసలాం చనిపోయింది, అడగాలి.
ఉండేది కుర్చీలో తీసి అంటే చేతులు ఖాళీ
తీసే తీసే బయటకు
బయట బయట తీసి
తీసి బయట
ఎంతసేపు
నువ్వమ్మా ఆమె ఎంతసేపటి నుంచి ఉన్నారు ఇక్కడ?
అదే వచ్చున్నారు,
అక్క భారతక్క నువ్వు కూడా ఇటు సైడ్ వచ్చి వీళ్ళంతా లైన్లో
వచ్చున్నారా? అదే ఎందుకు
ఎంతసేపు అయింది వచ్చి పెంచలమ్మా?
నువ్వు ఎటు వచ్చి అన్న పక్కకి
గంట అంటున్నా.
ఏం చెప్పారు?
గంట లేదు లేదు.
అని చెప్పి చట్టం ఎక్కడ చెప్పలా, మీకు ఎక్కడైనా చెప్పుకుంటే చూపించండి. ఏం చెప్పారు? బెడ్ రిడెన్ ఎంతమంది పేషెంట్లు ఉన్నారు నీ దగ్గర? పెన్షన్లు చూపించు, ఎంతమంది ఉన్నారు లిస్టు.
లిస్టు లిస్ట్
ఇప్పుడు ఆయన ఏ బెడ్ రిడెన్ దగ్గర పోయాడు చెప్పంటే ఇక్కడ వచ్చిన వాళ్ళు గమ్మని ఉండాలి. నీ దగ్గర డబ్బులు ఇస్తే నీకు లాగిన్ ఇచ్చున్నారు కదా, నువ్వు వేయవా? లాగిన్ ఎందుకు ఇచ్చింది అందరికీ గవర్నమెంట్? అంటే ఆయన ఒక్కడే వేయాలనా?
అట్లేం లేదు సార్,
ఎందుకు ఇవ్వలేదు నువ్వు వాళ్ళకి? ఎందుకు లేదు చెప్పు బాబు.
మనీ లేదు సార్, ఆయన మనీ తీసుకెళ్ళారు సార్.
మనీ లేదంటే ఏనండి, మనీ ఎటు తీసుకెళ్తారు అంటే ఉండు, బెడ్ రిడెన్ వాళ్ళకి ఇచ్చేదానికి మొత్తం డబ్బులు ఎత్తుకెళ్ళిపోతావా?
అంత అమౌంట్ వెళ్ళేటప్పుడు ఆయన తీసుకుపోతాడు.
ఏంది బాబు, ఎంతవరకు న్యాయం ఇది? ఈ విధంగా చేసేది ఊళ్ళో మీద చెప్పేదా?
మా అమ్మ కూడా
ఇంటికి వస్తారమ్మా, పంపిస్తారా
మీ దగ్గర బెడ్ రిడెన్ ఎన్ని కేసులు ఉన్నాయి చెప్పండి, నేను కమిషన్ కూడా అడుగుతా.
మా అమ్మ మంచంలో ఉంది.
ఇక్కడ రమ్మన్నారా ఆయన?
వస్తున్నాడు సార్, సార్ వస్తున్నాడు సార్.
పడిపోయింది, లేలేదు మొన్న సార్.
తెలుసు నానైతే నాకేం తెలియదు, నాకేం తెలియదు.
నవనీతమ్మ తెలుగుదేశం పార్టీ.
ఇప్పుడు వీళ్ళకి ఇస్తారా ఫస్ట్? వీడికి వచ్చి ఇచ్చావా?
వీళ్ళకి ఇస్తాం సార్, మేము ఇస్తాం సార్.
గంట నుంచి ఉన్నామన్నారు వాళ్ళు. ఆమె పెద్ద ఆమె వచ్చింది, ఆ బిడ్డ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ బిడ్డ, ఎట్ట పోవాలా?
వాళ్ళని రావద్దనే చెప్పాను సార్, ఇంట్లో ఉండమనే చెప్పాను. మేము ఇంటికి వెళ్ళి ఇస్తామనే చెప్పాను సార్.
ఎవరు మీరు? మీరు ఇంటికి పోయి ఇస్తామని అంటే వాళ్ళు రానే రా. మీరు ఇంటికి పోయి ఇచ్చేది కాదు. మీకు ఐదు రోజులు అయిపోతే క్లోజ్. ఇప్పుడు పెన్షన్ అయిపోతే మళ్ళీ ఇయ్యరు కదా ఈ డబ్బులు పై నెల.
ఏడో ఏడో తేదీ దాకా టైం ఉంది సార్.
అదే ఈరోజు అంతే, ఇది రెండు రోజులు ఇయ్యలేదు, మీరు ఇయ్యలేదు.
ఐదు ఇంకో రెండు రోజులు వస్తుంది. ఇప్పుడు ఈ వీళ్ళకి అందరికి ఇచ్చేసిన తర్వాత వెళ్తాం సార్.
ఇయ్యకపోతే ఏమవుతుంది చెప్పు?
ఈకపోతే మాకే కదా సార్ ప్రాబ్లం, వాళ్ళకి ఏముంది, మాకే కదా సార్ ప్రాబ్లము.
మీకేం నష్టం లే. మీకే మీరేం చేస్తారు? డోర్ లాక్, అంతే సింపుల్.
ఇప్పుడు కమిషనర్ సార్ మీరు మమ్మల్ని కదా సార్ అడిగారు, వాళ్ళని అడగారు కదా.
ఎవరు మేము కమిషన్ ఏందా?
మాకే ఆర్డీఓ అందరు నన్నే కదా సార్ అడుగుతారు, ఇప్పుడు వీళ్ళు ఎవరు అడగరు కదా.
దీన్ని ఎలక్షన్ కమిషన్ కూడా చేస్తాం. ఇప్పుడు మేము అడగతామని అంటే మీరు ఇచ్చేరా?
ఇస్తాం సార్, అదే సార్ ఏడో తేదీ లోపల ఇస్తాం సార్,
అది అది తప్పు. మీ ఆఫీస్కి వచ్చినాడు నువ్వు ఇవ్వకుండా అయిందా? ఏడో తేదీ ఇస్తానదే ఎవరికి చెప్పాలయ్యా?
ఇస్తాం సార్. సార్ ఇచ్చేస్తారు సార్.
వాడు ఏమన్నా చదువు రాని వాడికి ఎవరు ముద్ర వేసేవాడు చెప్పు. ఏంది చెప్పడం నువ్వా? నువ్వు సెక్రటరీ అయితే ఏమనుకుంటున్నా? ఏంది నువ్వు చెప్పేదని? తప్పు. ఉద్యోగం చెప్పి ప్రతి సెక్రటరీ మీ ఎంతమంది ఉన్నారు సెక్రటరీలో?
ఆరు మంది సార్
ఆరు మంది ఉంటే ఆరు మంది తీసుకో ఉన్నారు కదా లాగిన.
తీసుకోండి మేడం.
ఏరు ఆరు మంది?
వెల్ఫేర్ సారు ఇప్పుడే బెడ్ రిడెన్ పేషెంట్స్కి amount ఇవ్వడానికి వెళ్ళారు.
No question of bed ridden. మీకు అందరికీ లాగిన్ ఇచ్చినప్పుడు మీరు డబ్బులు ఇవ్వాలా ఇవ్వబడలేదా అంటే ప్రజలు ఆ అమ్మాయి ఒక ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ బిడ్డ, మతి స్థిమితం లేని బిడ్డ ఇక్కడ కూర్చో ఉంటే మీరు ఇవ్వకుండా ఆయన వాళ్ళు ఏడుకోపోయారు.
ఇవ్వాలి
ఎంతవరకు న్యాయం అమ్మా ఇదే? ధర్మం ఇదే? మనం కూడా ఉద్యోగస్తులమే,
సార్. నేను వాళ్ళతో కూర్చొని పది నిమిషాల్లో వస్తారని చెప్పాను.
కానీ తప్పు. మీరు డబ్బులు మీ అందరి దగ్గర పెట్టుకోవాలా? ఒక్క సెక్ వెల్ఫేర్ సెక్రటరీ దగ్గర పెట్టుకోవాలా, అడ్మిన్ దగ్గర పెట్టుకోవాలా? ఎంతమంది సెక్రటరీలు ఉంటే అంతమంది ఉన్నారు. మీరు ఇద్దరు ఉన్నారు, మిగతా నలుగురు ఏమయ్యారు? మిగతా నలుగురు ఏమయ్యారమ్మా చెప్పండి మీరే. It is not. ఎందుకు డబ్బులు ఇచ్చుకోకూడదు వాళ్ళ ప్రతి సెక్రటరీగా?
సార్ ఇందాక ఎవరు లేరు సార్ ఇక్కడ, ఎవరు రాలేదు ఇందాక అక్కడ.
ఎవరు నీది డబ్బులు నువ్వు ఒక్కడవే కాదు కదా జవాబుదారా. ఆమె దగ్గర ఒక పది పెన్షన్ డబ్బులు ఇచ్చి ఆయనకు పది మందికి ఆరు మంది ఉండాలా? నువ్వు ఒక్కడే బయట పోయేసి నేను బెడ్ రీడింగ్ ఎంతమంది బెడ్ రీడింగ్కి ఇచ్చా? అసలు నీకు ఎంత అమౌంట్ వచ్చింది?
సార్ చూడండి సార్, మీరు కావాలి మీరు నేను
నేను నిన్ను అడిగేది ఒకటే, నీకు ఎన్ని పెన్షన్లు ఉన్నాయి టోటల్?
సార్ మూడు వందల పదిహేడు సార్, పదిహేడు కాదు సార్, పదిహేడు సార్, మూడు వందల పదిహేడు,
ఎన్ని? మూడు వందల పదిహేనే, పదిహేడు కూడా ఎన్ని? ఎంత డబ్బులు వచ్చాయి
తొమ్మిది లక్షల యాభై ఒక్క వెయ్యి సార్.
చూపించండి. వచ్చింది డబ్బులని ప్రభుత్వం చెప్పింది, చీఫ్ సెక్రటరీ గారు ఆదేశాలు.
ఇస్తున్నాం సార్, ఇస్తున్నాం సార్,
మీరు మేడంకి ఎందుకు వెళ్ళలేదు, ఆయనకి ఎందుకు వెళ్ళలేదు? ఎడ్యుకేషన్ సెక్రటరీ డబ్బులు ఇచ్చి పోవాలా, వాళ్ళు ఫింగర్ ప్రింట్ వేయించుకొని చేయాలా?
ఇస్తున్నాం సార్.
ఇప్పుడు ఆరు మంది సెక్రటరీలు ఉంటే ఇక్కడ ముగ్గురు ఉన్నారు, మిగతా ముగ్గురు ఎట్టు పోయారు?
సార్ ఎలక్షన్ వర్క్లో ఉన్నారు సార్,
ఎలక్షన్ వరకు వాళ్ళకి లేదు సెక్రటరీలకి.
అందరూ ఉన్నారు
ఈరోజు మీటింగ్ నాకు కూడా తెలుసు, తిరుపతిలో మీటింగ్ ఉంది. మీరు మీటింగ్కి మిమ్మల్ని కాదు పిలిచింది, ఎంఆర్ఓని పిలిచారు.
సార్.
ఏఈ సర్చింగ్ ఏముంది ఎలక్షన్కి?
ఇచ్చేస్తాం సార్, ఒక సార్ సార్ పది నిమిషాలు ఇచ్చేస్తాం sir.
ఏఈఆర్ వాళ్ళు పోతారు, ఆర్ఓ వెళ్తాడు, మీరు కాదు కదా.
ఓకే సార్,
మీరు మేము కూడా ఎలక్షన్ ఎనభై ఒకటి నుంచి వస్తున్నా. ఇప్పుడు నువ్వు చెప్తే నేను నా వయసు అంత
ఓకే సార్, ఓకే పది
తప్పు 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 మీది, ఇది మంచిది కాదు.
ఓకే సార్, పది నిమిషాలు అయిపోతుంది sir.
మీరు ముందర సెక్రటరీ మేడం దగ్గర డబ్బులు ఇండి, ఆయన education secretary దగ్గర డబ్బులు ఇండి.
Okay sir, okay sir, పది
మీరు ఈరోజు ఈవినింగ్ డిస్పర్ ఏడో తేదీ ఉంది, ఏడో తేదీ దాకా ఇవ్వచ్చు.
వద్దు సార్, ఇప్పుడు అయిపోతుంది సార్, పది నిమిషాలు
అంటే ఇప్పుడు వాళ్ళకి అట్లా నిలబెట్టొచ్చా? ఫోటోలు తెచ్చండి ఆయన. అది కరెక్ట్ కాదు కదా, ఎంతవరకు న్యాయం ఇది?
సార్, పది నిమిషాలు అయిపోతుంది సార్.
అయిపోయేది క్వశ్చన్ కదా, నాకు డబ్బులు ఎంత వచ్చా ప్రింట్ అయిపోయింది.
ఓకే సార్.
అంటే ఎందుకంటే సెక్రటరీ గారు
Total three seventeen sir,
okay,
bed rest ఇస్తా ఉన్నాం సార్ నేను. అదే సార్
నేను నీకు ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ ఒకరికి ఇచ్చిపోతే వాళ్ళు పేమెంట్ ఇస్తారు కదని.
sir.
ఇప్పుడు ఆమెనా ఇస్తుంది, ఆయనైనా ఇస్తాడు కదా.
Okay sir,
ఇప్పుడు ఆరు మంది సెక్రటరీలు ఉండమని ఆరు మంది దగ్గర ఒక ఒక ఇరవై వేలు ఇరవై వేలు ఇచ్చిపోతే వాళ్ళు ఇస్తారు కదయ్యా.
okay sir.
ఆరు మందికి ఇస్తే ఎంత అయింది అప్పటికి?
Sir bed rest అడుగుతారు
నిన్ను ఇప్పుడు బెడ్ రెస్ట్కి పోవద్దని నేను చెప్పలా.
ఓకే
బెడ్ రెస్ట్కి ఇచ్చేదానికి ఒకరు పోతారు, ఐదు మంది ఇక్కడ ఉన్నారు కదా, ఐదు మందికి ఐదు యాభై వేలు ఇస్తే ఇస్తారు కదా.
ఓకే సార్, సరే సార్.
తప్పు కదా నాయన, ఉద్యోగస్తుడు గారు చేయకూడదమ్మా.
సార్
నీ రెస్పాన్స్ నేను ఒకటే మాట, డబ్బంతా నా దగ్గర పెట్టుకొని నేను బ్యాంకులో క్యాష్ అయితే కాదు కదా.
okay sir, okay sir.
రెండు ఏడు వేలు యాభై ఒక్కలో తలా ఒక లక్ష ఇస్తే వాళ్ళు ఇచ్చేస్తుంటారు కదా.
తొమ్మిది
ఇప్పుడు ఆయన ఎవరిని కాదని చెప్పలేడు కదా, ఆయన ఎడ్యుకేషన్ సెక్రటరీ, చదువు గురించి బాగా చెప్పగలుగుతున్నాడు. అటువంటి నువ్వు నమ్మకపోతే
అక్కడికి వెళ్ళమన్నారంట పాపం, ఎండలో ఆడిపోద్దా.
ఇప్పుడు ఈ సచివాలయం పోతే తాలూకా ఆఫీసే బొమ్మంటున్నారు. తాలూకా ఆఫీస్కి ఏం పని నాయన? ఇప్పుడు వాలంటీర్ ఇస్తున్నారు, వాళ్ళకి తెలియదు.
మ్యాప్ ఇక్కడ కాదు సార్, పార్ట్ సచివాలయం సార్.
అది ఎక్కడ
మనీ అక్కడికే వస్తాయి సార్.
ఎక్కడ
లేదు.
సత్రం ఇది.
ఇంకోసారి చెప్పండి ఇప్పుడు.
వస్తుంది?
మూడు
నాలుగు ఆరు మూడు నాలుగు
మంది
వార్డు నాలుగు.
టోటల్
ఐదు వందల నలభై ఏడు ఐదు వందల నలభై ఏడు
సరే, నలభై తొమ్మిది కదా,
నలభై ఏడు
నలభై ఏడు సార్. అంటే డెత్లు అవి ఉంటాయి కదా అప్పుడు.
అంటే టోటల్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ ఫార్టీ నైన్.
ఆ,
దానికి ఎంత అమౌంట్ పంపించారు?
పదహారు లక్షల నలభై ఏడు వేలు సార్. నలభై ఒకటి నలభై ఏడు.
నలభై ఒక్క వేలు సార్.
నలభై
నలభై.
పదహారు లక్షల నలభై ఒక్క వేలు.
మీరు ఇప్పుడు ఎంతవరకు డిస్కస్ చేస్తారు?
పదకొండు లక్షల దాకా డిస్బర్స్మెంట్ అయిపోయింది.
ఇంకా ఐదు లక్షలు అంతే సార్.
ఉం.
మీరు బెడ్ రిడన్ కేసులో ఏం చేస్తున్నారు?
అంటే వాళ్ళు రాలేరు కదా సార్, మేమే మేమే వెళ్ళి ఇస్తాం సార్.
అదే ఏం చేస్తున్నారు ఇప్పుడు? మీరు డబ్బులు వెల్ఫేర్ సెక్రటరీ దగ్గర ఉంటున్నాయా, అడ్మిన్ దగ్గర ఉంటున్నాయా, ఎవరి దగ్గర ఉంటున్నాయి, ఎవరెవరికి ఇస్తున్నారు?
అంటే అందరూ సెక్రటరీలకి షేర్ చేస్తున్నాం సార్.
అదే అండి.
ఆ, అంటే ఒక్కో సెక్రటరీకి ఇంత అమౌంట్ ఇచ్చి వాళ్ళ లాగిన్లో వేయిస్తాము, అందరం కలిసి ఇస్తాము.
అంటే పక్కాగా వాళ్ళకన్నా నాకు తెలుసు.
తెలుసు అనేది నేను అంగీకరిస్తాను.
బాయ్ బాయ్
లాగిన్ అందరికి ఇచ్చినప్పుడు అమౌంట్ అందరి దగ్గర ఇస్తే మీరు లేకపోయినా వాళ్ళు ఇస్తారు కదా, అది
సనత్ నగర్లో ఉన్నాం
ఇచ్చున్నాను.
ఖచ్చితంగా చేయాల్సిన బాధ్యత మీది.
అందరం కిరణ్ అన్న.
అంటే ప్రతి మీ దగ్గర ఇప్పటి వరకు జరిగిన రిపోర్ట్ చేయండి, ఎంత డబ్బు వచ్చింది, ఎంత ప్రింటెడ్ కాపీ కావాలి. మీ సచివాలయంలో పెన్షన్స్ ఎన్ని ఉన్నాయి?
Three eighty two eighty two
సచివాలయం నెంబర్ ఐదు.
ఐదు
అమౌంట్ ఎంత వచ్చింది?
మొత్తం forty lakhs eight lakhs forty eight forty six thousand
Two eighty దాని కాదు amount
eight lakhs forty six thousand three thousand forty six thousand వచ్చింది.
forty three forty three.
ఫైవ్ హండ్రెడ్ మొత్తం
మీరు ఇప్పుడు ఎంతమందికి ఇచ్చారు పెన్షన్? కూర్చోండి.
<laughs>
Two eighty two two forty seven చేశారు. రిమైనింగ్ అంటే మీరు నిన్న ఎన్ని ఇచ్చారు, ఈరోజు ఎన్ని ఇచ్చారు?
నిన్న వన్ నైంటీ సిక్స్ వరకు వచ్చింది.
నిన్న అమౌంట్ ఎంత వచ్చింది
మొత్తం ఒకేసారి డ్రా చేస్తున్నాను.
ఒకేసారి? ఇప్పుడు మీరు ఒక్కరు ఇస్తున్నారా, అడ్మిన్ ఇస్తున్నారా, వెల్ఫేర్ ఇస్తున్నారా?
అందరం ఇస్తాం, అందరం.
మీరు ఎంత అమౌంట్ మీ అడ్మిన్కి ఇచ్చారా పవర్? మీరు ఎవరెవరికి ఎంతెంత అమౌంట్ ఇచ్చారు, వాళ్ళు ఎంతెంత ఇచ్చారు వాళ్ళ?
మేము వర్క్ షేర్ చేసుకున్నాం సార్.
అదే అమ్మా, అదే
యాక్చువల్గా అందరికీ లాగిన్స్ ఇచ్చారు.
అవును.
సార్ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు నిన్న అందరూ వచ్చారు, వన్ వన్ థర్టీ వచ్చారు.
అందరికీ ఇస్తే మేము
వాళ్ళకి అమౌంట్ వచ్చింది, టూ థర్టీ వచ్చింది. సో ఏం చేస్తారు?
సచివాలయం నెంబర్ మూడుకి వెళ్ళాము, నాలుగుకి వెళ్ళాము, ఐదుకి వెళ్ళాము.
అన్న ఒకటి మాట్లాడు
మూడు నాలుగు ఐదు సచివాలయాలు.
బ్రదర్, అన్న మాట్లాడు సార్. సార్ ఒక్క మాట లేట్
అన్న ఒకటి మాట్లాడుతున్నాను. రమణ్ రమణ్ వెంకటేశ్.
దాని మీద పోయాం విజిటింగ్కి. అక్కడ సచివాలయాల్లో దాని మీద మనం మాట్లాడాలి.
ఇది కాదు బయట
ఇన్నోవా ఇన్నోవా వెనక రెండు మాటలు వాలంటీర్స్ పెన్షన్ లేకుండా ఆఫీస్కి
ఈరోజు సచివాలయ సిబ్బంది డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యి వాటర్ వాలంటీర్ని ఇంటింటికి పిలిచి సచివాలయం రమ్మని చెప్పి వాలంటీర్ని ఉపయోగించుకుంటున్నారు. మనం వాళ్ళు రిపోర్ట్ చేసి జరిగింది ఇది.
అన్న ఇప్పుడు ఆయన చెప్పేది అంత శిష్యులే కదా, ఇప్పుడు
వేసిందా?
అంతే సిస్టమ్.
శిష్యులే కదా.
ఒక నిమిషం చెప్ప అన్న కిరణ్.
అందరికీ నమస్కారం. ఈరోజు చిల్లకూరు మండలంలో గల సచివాలయాల ద్వారా ఈ ప్రభుత్వం పెన్షన్ని డిస్ట్రిబ్యూషన్ చేస్తుంది. ఈ సందర్భంగా మండలంలో చాలా గ్రామాల్లో అనారోగ్య సమస్యలు, అంగవైకల్య సమస్యలు, వయసు రీత్యా వృద్ధాప్యం గల పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ గ్రామాల నుంచి సుదూరంగా గల సచివాలయాలకు తీసుకొని వచ్చే క్రమంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంకి ఎన్నికల కమిషను గైడ్ లైన్స్ ఇచ్చినప్పటికి కూడా సచివాలయ సిబ్బంది కానీ, రెవెన్యూ సిబ్బంది కానీ, అదేవిధంగా మండల అభివృద్ధి అధికారులు కానీ ఆ యొక్క ఆ యొక్క నియమ నిబంధనలను పాటించకుండా వాలంటీర్ల ద్వారా ఈ లబ్ధిదారుల్ని, పెన్షన్ సంబంధించిన లబ్ధిదారుల్ని సచివాలయానికి తీసుకురావడం, అదేవిధంగా పిలిపించుకోవడం కూడా జరుగుతూ ఉంది.
వాయిస్ తీసుకుంటున్నా, అయిపోయింది. కిరణ్ తీసుకొని ఫోన్ చేస్తాను.
దీన్ని చిలకూరు మండల తెలుగుదేశం పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఉదాహరణకి చిలకూరు మండలంలో అన్నంబాక పంచాయతీలో ఈరోజు ఆ గ్రామంలో గల వాలంటీర్లు మాకు సచివాలయ సిబ్బంది చెప్పారని చెప్పి పెన్షన్ లబ్ధిదారులు ఇంటికి పోయేసి మీరందరూ కూడా ఈరోజు సచివాలయాలకు రమ్మని చెప్పి చెప్పడం కూడా జరిగింది.
డిలీట్ చేసుకో, వాయిస్ కట్ చేసుకో,
దీని మీద నేను వ్యక్తిగతంగా పార్టీ తరఫున మండల అభివృద్ధి అధికారికి వాళ్ళ దృష్టికి తీసుకొని వస్తే మేము వివరాలు కనుక్కుంటామని చెప్పి రెండో దఫా ఫోన్ చేసినప్పుడు కూడా ఇప్పుడు దాకా స్పందించలేదు.
ఏం కొట్టరా?
ఇది కాబట్టి దీని మీద వ్యక్తిగత పార్టీ పరంగా ఆర్ఓ గారికి రిపోర్ట్ చేయడం జరుగుతుంది.
మీరు మోగాల చెప్తా.
అదేవిధంగా ఎవరైతే లబ్ధిదారులు వయసు రీత్యా, ఆరోగ్యరీత్యా, అంగవైకల్యం రీత్యా ఈరోజు గ్రామాల్లో మంచం పట్టుబట్టుంటారో వాళ్ళకి సచివాలయ సిబ్బంది నిర్దిష్ట టైం సమయం అంటే ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల మధ్య వాళ్ళ ఇంటికి పోయి ఖచ్చితంగా ఆ యొక్క లబ్ధిదారుడికి పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సరే, వస్తుందా ఇప్పుడు? సరే.
మధ్యలో అటు వైసీపీ కార్యకర్తలు కానీ, అదేవిధంగా వాలంటీర్లు కానీ ఈ యొక్క కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయినా, అదేవిధంగా మండల అభివృద్ధి అభివృద్ధి అధికారి కానీ, రెవెన్యూ సిబ్బంది కానీ వాళ్ళ దృష్టికి తీసుకుని వస్తే వాళ్ళు చెల్లి వాళ్ళు ఎలాంటి చర్యలు చేపట్టకపోయినా వాళ్ళ మీద తిరిగి ఆర్ఓ గారికి మరియు ఎన్నిక ఎన్నికల కమిషన్కి దృష్టికి తీసుకుని తగు చర్య నిమిత్తం తీసుకుని వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు.
ఈరోజు గూడూరు పట్టణంలోని కొన్ని సచివాలయాలని తెలుగుదేశం పార్టీ తరఫున మా కిరణ్ కుమార్ అన్నగారి ఆధ్వర్యంలో పరిశీలించడం జరిగింది.
ఏం కావాలి?
అందులో మేము గత రెండు మూడు రోజులుగా చూస్తున్నటువంటి కొన్ని కొన్ని విషయాలు మేము నేరుగా చూడడం జరిగింది.
ఏముంది? వాటర్ బాటిల్
ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి రూల్స్ని అతిక్రమించి వీళ్ళు కొందరిని వాళ్ళ ఇళ్ళ దగ్గర తీసుకెళ్ళి ఇక్కడ తీసుకొచ్చేటట్టు తీసుకొచ్చి ఫోటోలు చూపించి ఎంత అగచాట్లు పడుతున్నారు పెన్షన్దారులు అని చెప్పనేటువంటి విధంగా కొందరు ప్రవర్తించడం కూడా మా దృష్టికి వచ్చింది.
కూలింగ్ కావాలా?
ఇది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే కొందరైతే వృద్ధ మహిళలు కావచ్చు, కొందరు అంగవైకల్యులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, కొందరికి సరిగా కంటి చూపు లేని వాళ్ళని ఇంటి దగ్గర వెళ్ళి పంచమని చెప్పి కూడా ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ మరిచి మనకు ఎవరైతే ఈ సెర్ఫ్ నుంచి ఉన్నారో ఆయన కావచ్చు, మన చీఫ్ సెక్రటరీ గారు కూడా వీటిని దగ్గర పరిశీలించి ఎవరైతే సచివాలయ సిబ్బంది ఉన్నారో వారు ఎవరైతే లబ్ధిదారు అర్హులైనటువంటి వారు ఉండి ఉన్నారో వాళ్ళు ఇంటి దగ్గర పోయి పంప పంపిణీ చేయమని చెప్పడం జరిగింది.
మేడం ఏమవుద్దు. సరే, కూలింగ్ కావాలని అడుగుతున్నారు. సార్, రెండు రోజులు గ్యాప్ వచ్చిందా, ఈరోజు వెళ్ళిపోతాం.
అయినా కూడా పూర్తి స్థాయిలో కొన్ని చోట్ల అయితే పేమెంట్ రాలే రానట్టుంది. కొన్ని చోట్ల వచ్చినా కూడా ప్రతి ఒక్కరికి లాగిన్ ఇచ్చుంటే కూడా కొందరు మాత్రమే సచివాలయ సిబ్బంది అక్కడ పనిచేస్తున్నారు. మిగతా వాళ్ళు ఏమంటే బయటికి వెళ్ళామని చెప్పి చెప్తున్నారు. ఎండలు చూసి విపరీతంగా ఉన్న దృష్ట్యా ప్రతి ఒక్క సచివాలయంలో ఎవరైతే ఈ పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళకి త్వరగతిన ఎప్పుడైతే ఎవరైతే అక్కడ చేరుకుంటారో వాళ్ళకి ఎక్కువ సమయం తీసుకోకుండా పంపించవలసిందిగా మరొకసారి కోరుకుంటూ, ఇవి మళ్ళీ కానీ పునరావృతం అయితే మళ్ళీ ఒకసారి ఆర్ఓ గారికి తెలుగుదేశం పార్టీ తరఫున మేము కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అలా వేసారు చూసుకోండి. ఇప్పుడు
ముక్కలేదు.
నమస్కారం. ఈరోజు వచ్చే నెల మే నెల పద్దెనిమిదవ తారీఖున లోక్సభ అసెంబ్లీ ఎలక్షన్ జరగబోతుంది.
పదమూడు
మే నమస్కారం. పెన్షన్ల విషయంలో కొన్ని వాస్తవాలు తెలుగుదేశం పార్టీ ఈరోజు మీ ముందు ఉంచబోతోంది. మరి ఈ విషయాన్ని మీరందరూ గుర్తెరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఇటంటే ఉంది.
త్వరలో వచ్చే నెల పదమూడవ తారీఖున జరగబో సార్వత్రిక ఎన్నికల్లో వాలంటీర్లు అంటే గౌరవ వేతనం తీసుకునే వాలంటీర్లు ఈ ఎన్నికల విధులకి దూరంగా ఉండాలి. ఎలాంటి ప్రభుత్వం ద్వారా వచ్చే సంక్షేమ పథకాల సొమ్మును పంచకూడదు.
హలో అక్క. అక్క,
వీళ్ళందరూ గౌరవ వేతనం తీసుకునే వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగులు కాదు అని ఎన్నికల కమిషన్ స్పష్టంగా ఆదేశాలు ఇచ్చింది.
ప్రెస్ మీట్ కాబట్టి.
వాలంటీర్ల ద్వారా ఇవ్వద్దనో లేకపోతే ఇంకేదోనో ప్రతిపక్ష పార్టీలు ఏవి ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేయలేదు.
సరే.
ఏదో ఒక స్వచ్ఛంద సంస్థ ఫిర్యాదు చేసినందువల్ల దాన్ని సుమోటాగా తీసుకునే ఎన్నికల కమిషను ఈ ఆదేశాలు జారీ చేసింది. దానికి వీళ్ళు మే ఇరవై ఎనిమిదో తారీఖున సాక్షి పేపర్లో ఇది మార్చి నెల, మాకు బడ్జెట్ రావడం లేట్ అవుద్ది కాబట్టి ఈసారి పెన్షన్లు మేము మూడో తేదీ పైన పంపిణీ చేస్తాం అని ప్రభుత్వం దగ్గర నుంచి ఉత్తర్వులు ఇచ్చినట్లుగా సాక్షి పేపర్లో పెద్ద హెడ్డింగ్తో రాయడం జరిగింది. కానీ ఎప్పుడైతే ఎన్నికల కమిషన్ ముప్పై ఒకటో తారీఖు ఈ ఆదేశాలు జారీ చేసిందో వాలంటీర్లు ఇవ్వకూడదని, దానిని రాజకీయ లబ్ధికి ఉపయోగించుకుంటూ ముప్పై ఒకటో తేదీ వరకు ట్రెజరీలో పెన్షన్ సొమ్ము జమ కాలేదు.
రన్నింగ్ చేసుకోవాలి.
అంటే ప్రభుత్వం ముప్పై ఒకటో తేదీ దాకా జమ చేయలే. జమ చేయకుండా తెలుగుదేశం పార్టీ పెన్షన్ని ఇంటికాడ ఇవ్వకుండా అడ్డుకుంటుంది అని చెప్పి
నువ్వు మంచి ఫామ్లో ఉన్నట్టున్నావు ఫస్ట్లో. ఆ తర్వాత
ఇప్పుడు ఇంకో ఇంకో పిల్లడు వచ్చాడు.
దుష్ప్రచారం ప్రారంభించడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే పెన్షన్లకి ఇవ్వాల్సిన సొమ్ము, సంక్షేమ పథకాలు
చూపిస్తాను.
ఏడా అవునా?
ఇప్పుడు ఆసరా, చేయూత వీటికి బటన్ నొక్కి నెలైంది, ఇంతవరకు ఆ డబ్బులు ఇలా వాటికి సంబంధించిన డబ్బు ప్రతి ఒక్కటి వాళ్ళ బినామీ కాంట్రాక్టులకు రావాల్సిన బిల్లుల్ని చెల్లించేసి వీటన్నిటినికి ఎగనామం పెట్టి దాని నెపం మాత్రం తెలుగుదేశం పార్టీ మిగతా ప్రతిపక్షాల మీద
ఏంద్రా అంటే మా చెల్లెలు కాకినాడ పనుంది నాకేటంటే కారిపోయింది
ఆయన మిలిటరీ కటింగ్
నెట్టడం ఈ యొక్క వైఎస్ఆర్సీపీకి అలవాటైపోయింది.
ప్రవీణ్
మరి మేము చెప్తున్నాం, ఈరోజు సచివాలయంలో పది మంది ఉద్యోగులు ఉన్నారు.
ఏమంటారు మిలిటరీ వాళ్ళు చెప్తాను
మరి పది మంది ఉద్యోగులకి సెక్రటరీలు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ మీరు లాగిన్లు ఇచ్చారు.
నిద్రపోతున్నాను సార్.
మీరు వాళ్ళని ఇంటి ద్వారా పోయి ఇంటి దగ్గరికి పోయి వాళ్ళ ద్వారా మీరు పంపిణీ చేయొచ్చు. కరోనాలో బ్రాందీ షాపుల దగ్గర ఉపాధ్యాయులకి క్యూలో నిలబెట్టే బాధ్యతలు అప్పగించారు.
పోతాయి మరకలు, పోతాయి మరకలు.
నాకేటప్పుడు
అలాగే సినిమా హాళ్ళలో బ్లాక్ టికెట్లు అమ్మేదానికి వీఆర్ఓలకి ఎంఆర్ఓలకి పర్మిషన్ ఇచ్చారు.
హై స్కూల్ ఏంది మౌన్ చంద్రమౌళి అన్నది నాకు ఆడిచ్చాను.
కానీ పేదలైన వృద్ధులకి, వితంతువులకి, వికలాంగులకి పెన్షన్లు ఇవ్వడానికి సచివాలయం ఉద్యోగుల్ని ఇళ్లకాడికి పంపడానికి మీకేమి నొప్పి అని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.
అందరు అందరూ పన్నెండు మంది ఉన్నారు.
మరి ఈరోజు వికలాంగులకి, అలాగే జబ్బున పడ్డ వాళ్ళకి, మంచాన పడిన వాళ్ళకి, వృద్ధులకి
ఆయన ఒక్కడిదే.
నాయన అందరికీ అవసరం
ఇంటికి వెళ్ళి పెన్షన్లు ఇవ్వమంటే
వెంకటేశ్వరుడు
ఆత్రంగా నాకు.
మూడవ తేదీ ప్రారంభించి నేటికి వాళ్ళకి పెన్షన్లు అందల. మరి వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి తిరిగి వెళ్తూ ఉన్నారు.
ఇంకా అన్నాను దొరికిపోయినారు.
వాళ్ళకి మందులకి వాటికి డబ్బులు అవసరం. మరి ఈరోజు మేము మా రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి శీలం కిరణ్ కుమార్ అన్నగారి ఆధ్వర్యంలో మేము ఈరోజు మూడు నాలుగు ఐదు సచివాలయాలు సందర్శించడం జరిగింది.
వెంకటేశ్వరుడు నిన్న మన కొట్టింది తిరిగి వాయిస్ వస్తుంది మోగకూడదని
ఎంత పెన్షన్ సొమ్ము వచ్చింది, ఎంతవరకు డిస్ట్రిబ్యూట్ చేశారు, ఎవరెవరికి డిస్ట్రిబ్యూట్ చేశారు, ఇంకా ఎంతమందికి డిస్ట్రిబ్యూట్ చేయాలి, ఇవన్నీ మేము పరిశీలించడం జరిగింది.
నేను చీకటి
అక్కడున్న లోటుపాట్లని వాటిని వాళ్ళని ప్రశ్నించి సక్రమంగా పంపిణీ చేయమని చెప్పి మా అన్నగారు వారి సచివాలయ సిబ్బందిని కోరడం జరిగింది.
కొందరు పార్వతి
కాబట్టి సచివాలయ సిబ్బందికి అందరికీ తెలియజేస్తున్నాం, ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
రాస్తుంది.
మరి వికలాంగులు, వృద్ధులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా వారికి ఇంటి వద్దనే పెన్షన్లు పంపిణీ చేసే విధంగా తగు చర్యలు తీసుకోవాలి. అలాగే పెన్షన్దారులైతేనేమి, ప్రజలైతేనేమి ప్రతి ఒక్కరూ గమనించాలి, ఇది ప్రభుత్వం కావాలని పబ్లిసిటీ చేస్తూ ఉంది. ఈరోజు సోషల్ మీడియాలో చేస్తాను, మంచాల మీద వేసుకొని వికలాంగుల్ని, జబ్బులు పట్టిన వాళ్ళని సచివాలయాలకు ఎత్తుకొని పోతూ ఉన్నారు. అంటే తెలుగుదేశం పార్టీ వాలంటీర్లు ఇంటికి వచ్చి ఇవ్వద్దనింది కాబట్టి మేము సచివాలయానికి మోసుకొని పోతున్నాం అని. అలాంటి వాళ్ళకి ఇంటికి వచ్చి ఇవ్వమని చెప్పి ప్రభుత్వమే ఆదేశాలు ఇచ్చింది. మళ్ళీ కావాలని వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఈ విధంగా పబ్లిసిటీ చేస్తున్నారు. ప్రతిపక్షాల మీద బురద చల్లడానికి ఈ విధంగా పబ్లిసిటీ చేయడం, వీటన్నిటిని దయచేసి పెన్షన్దారులు కానీ ప్రజలు కానీ ఎవరూ నమ్మొద్దు.
ఇది కేవలం ప్రభుత్వం యొక్క పబ్లిసిటీ, ప్రతిపక్షాల మీద బురద జల్లే కుట్ర. ఇది బాబాయ్ గుడ్డల పోటీ ఎలాగో ఇప్పుడు పెన్షన్లు కూడా ఇబ్బంది పెట్టి లాభపడాలని చూస్తూ ఉంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ తరఫున మేము ఏడో
ఎన్ని కిలోమీటర్లు అన్నది?
ఫార్టీ
తేదీ దాకా ప్రతి సచివాలయం తిరుగుతాం, ప్రతి ఒక్కరిని ప్రశ్నిస్తాం, ప్రతి ఒక్కరికి బాగలేని ప్రతి
కిలోమీటర్ పోయేసి రాలేము.
నేను ఎప్పటికే పోయొచ్చు.
ఒక్కరికి వికలాంగులకి అందరికీ ఇంటి వద్దనే పెన్షన్ ఇచ్చే విధంగా మేమందరం ఒత్తిడి తెచ్చి
కార్లో పోతే మంచిది.
కార్లు ఐదు కిలోమీటర్ల లోపల ఆపేస్తున్నారు.
పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ వాస్తవాలన్నీ ప్రతి ఒక్కరూ గమనించాలని చెప్పి కోరుకుంటాం.
అని బైక్ పెట్టుకున్నాను.
ఈరోజు పెన్షన్ విధానాన్ని అమలు జరపడం అశ్రద్ధతో కూడిన వ్యవహారంగా మటుకు అనిపిస్తుంది.
వద్దులే. మామూలుగా నిన్న ప్రోగ్రాం జరిగినప్పుడు కొంతమంది బాగుంది, కొంతమంది ఇది తప్ప చేస్తాను అంటాను.
ప్రభుత్వం పెన్షన్ విధానాన్ని ఏ విధంగా ఇవ్వాలంటే, గతంలో వాలంటీర్లు ఇస్తున్నారు, వాళ్ళ ద్వారానే ఇవ్వాలనుకున్నప్పటికీ సంక్షేమ పథకాలు ఏటి కూడా వాలంటీర్ ద్వారా ఇచ్చుటకు వీలు లేదు, పెన్షన్లు ఇటుకు వీలు లేదని హైకోర్టు యొక్క ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
వీడియోస్ కావాలని వాడు కాపీ చేసా, వాడికి ఇచ్చేస్తాను అని చెప్పాను. చేసుకో, ఖాళీ ఉంది సిస్టమ్,
దాన్ని బట్టి ఎలక్షన్ కమిషన్ కూడా తప్పక నిర్ణయం ఒక నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది.
ఫోర్ జీబీ ఉంటుంది.
ఏ వాలంటీర్ కూడా పెన్షన్ విధానంలో కానీ సంక్షేమ పథకాలను పాల్గొనేదానికి లేదు. మనకి ఈ రోజు ఉన్నటువంటి సచివాలయ వ్యవస్థలో ఉన్నటువంటి అన్ని రకాల సెక్రటరీ వెల్ఫేర్ కావచ్చు, ప్లానింగ్ కావచ్చు, అడ్మిన్ కావచ్చు, ఈ విధంగా పది రకాల పోలీస్ కావచ్చు, ఈ విధంగా పది రకాల సెక్రటరీలు మీరు పది మంది పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేయాలని, మీరు లాగిన్ కూడా పది మంది తీసుకోవాలని కూడా ప్రభుత్వం చీఫ్ సెక్రటరీ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆ డబ్బులు కూడా పంపించేది సెర్ప్ ద్వారా ఒక్కొక్క సచివాలయంకు ఒక్కొక్క బ్యాంక్ ఖాతా ఉంటుంది. ఆ ఖాతాకు పంపించినప్పుడు అడ్మిన్ సెక్రటరీ గారు పోయి డ్రా చేసి సచివాలయంలో ఉన్న సెక్రటరీలందరికీ కూడా లాగిన్ ఉంది కాబట్టి వాళ్ళందరికీ కూడా డబ్బులు డిస్ట్రిబ్యూషన్ చేసి ఒక్క ఎవరెవరు అక్కడికి వస్తారో ఒక్కొక్క సెక్రటరీ ఆ డబ్బులని ఎవరి దగ్గరికి వస్తే వాళ్ళు లాగిన్లో ఉంటుంది కాబట్టి ఫింగర్ ప్రింట్ చేసుకుని డబ్బులు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా బెడ్ రిడన్ అయిన కేసులను కూడా వాళ్ళు ఇళ్ళకి పోయి ఇవ్వమని ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ ఆదేశాలను తుంగలో దొక్కి అడ్మిన్ దగ్గర ఒక్కడే డబ్బులు పెట్టుకున్న వాళ్ళ దగ్గర ఆ డబ్బులు వృద్ధులు వాళ్ళందరూ వచ్చి ఆడ నిలబడుకుంటే నేను బెడ్ రిడన్కి ఇవ్వను పోయానని చెప్పడం అనేది సరైన విధానం కాదు. నీకు ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలు ఏంది? నిన్ను మిగతా సెక్రటరీలకు కూడా డబ్బులు ఇచ్చి వాళ్ళ లాగిన్ ద్వారానే ఫింగర్ ప్రింట్ వేయించుకొని ఇవ్వమన్నారు. ఫింగర్ ప్రింట్ రావడం ఐరిష్తో ఇవ్వమంది. ఇది ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలు, చీఫ్ సెక్రటరీ ఇచ్చిన ఆ ఆదేశాలు తొంగలో తొక్కి ఈ వ్యవస్థనే పక్కదారి పట్టిస్తూ ఎవరయ్యా బెడ్ రిడన్ అయిన వాళ్ళు మీ ఇంటికి వస్తారు, మీకు ఇస్తారు, వాళ్ళను మంచం మీద వేసుకురావాల్సిన ఆవశ్యకత లేదా? ప్రభుత్వం చెప్పలేదా? అంటే ముసలి వాళ్ళని మేము ఎత్తుకొని వస్తున్నాం, బెడ్ రిడన్ వాళ్ళని ఆడ నడవలో అని చెప్పడం తప్పు. ఈ విధంగా చేయకూడదు. ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలను అమలు జరపాలి. ఒక అధికారి బెడ్ రిడన్ కేసులు చూస్తే మిగతా అధికారులు వచ్చి ఇక్కడకు వచ్చిన వాళ్ళకి ఇవ్వచ్చు. ఒక సచివాలయంలో పది మందికి ఉంటే పది మందికి లాగిన్ వచ్చింది కదా, అది ఏమీ లేకుండా తెలుగుదేశంపై నెపం వేయాలా, చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ల ద్వారా ఇవ్వనివ్వలేదు కాబట్టి దాని బాధ్యులు చంద్రబాబు నాయుడు అని చెప్పడం తప్పు. మోసం చేసేది, తప్పు చేసేది ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో అప్రథమ ముఖ్యమంత్రి ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారు. మీరు వాళ్ళని నడిపిస్తున్నారు. అధికారులు చేసే తప్పులకు బలైపోయేది ఎవరు? అధికారులే, రాజకీయ నాయకులు బలి కారు. మీరు వాడి మాట వింటే మీరు నష్టపోతారు, మీ ఉద్యోగాలు. వాలంటీర్లు ఎన్నికల్లో పాల్గొంటున్నారు, పాల్గొంటే ఏం చేస్తున్నారు? రిమూవ్ చేస్తున్నారు సర్వీస్ నుంచి. మళ్ళా జాయిన్ అవుతుంది, జాయిన్ చేసుకోరు. ఒకసారి నీ మీద కంప్లైంట్ వచ్చి తీసేస్తే ఇంటికాడ ఉండాల్సిందే నువ్వు, అంతమించి ఇంకోటి జరగదు. కాబట్టి మీరు మీ ఏ విధులు ఇచ్చారో మనం ఏం చేయాలి? మీకు ఎటువంటి సంబంధం లేదు సచివాలయంతో. మీరు మీ ఇంటికాడ ఉండేంతవరకే మీకు సంబంధం. మీరు సచివాలయం పోయి సచివాలయ కార్యదర్శులు తీసుకొని మీరు పోయి పెన్షన్ ఇవ్వడం అనేది మంచిది కాదు. ఈ విధంగా చేస్తే మీ మీద కూడా ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది, చీఫ్ సెక్రటరీ కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది, రిటర్నింగ్ ఆఫీసర్కి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది, డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీ కూడా కంప్లైంట్ డిఈఓ గారికి కూడా ఇవ్వడం జరుగుతుందని కూడా తెలియజేస్తాం. మేము ఈరోజు మూడు నాలుగు ఐదు సచివాలయాలకు వెళ్ళాం. మా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం కలిసి, ఎక్స్ కౌన్సిలర్ అయిన ఇజ్రాయెల్ గారు, గురవయ్య గారు, అదేవిధంగా పట్టణ నియోజకవర్గ మైనార్టీ సెల్ అయినటువంటి రహీం గారు, టిఎన్ఎస్ వెంకటేష్ గారు, యువత అధికార ప్రతినిధి సునీల్ గారు, పార్వతయ్య గారు, సాయి గారు, అందరం వెళ్ళడం జరిగింది. అందరం పోయి అక్కడ ఏమి జరిగిందని చూస్తే అక్కడ బయట వాళ్ళు కూర్చో ఉండరు, డబ్బులు ఇచ్చేవాళ్ళు లేరు. ఏమయ్యా డబ్బులు లేదని అంటే డబ్బులు ఇచ్చే ఆయన బయట పోయి ఉన్నాడు, ఆయన వస్తాడని. ఏడే బయట బెడ్ బెడ్ రీడన్కి ఏంది, మీరు ఇవ్వాల్సిన బాధ్యత కదా, మీరు ఎందుకు మా దగ్గర డబ్బులు లేవంటున్నారు. అంటే అరగంట సేపు మేము అదే సచివాలయంలో ఉన్నాం. కానీ ఆయన తర్వాత వచ్చిన తర్వాత ఆయన ఫింగర్ ప్రింట్ వేసుకుని అప్పుడు ఇవ్వబోతున్నారు.
పార్టీ ఆఫీసు
అప్పుడు అడిగాం, ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలన్నీ నువ్వు చేసే పని ఇది మంచి పద్ధతి కాదు.
లోపలికి వెళ్ళిపోదాం.
మీకు ఏడో తేదీ వరకు పెన్షన్లు ఇవ్వమన్నారు, తొమ్మిది గంటలకంతా మీరు సచివాలయంకి వచ్చి ఇవ్వమన్నారు. తొమ్మిది నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా పెన్షన్ మీరు ఇవ్వాలి. ఖచ్చితంగా మీరు సచివాలయంలో ఉండాలి, ఉండి చేయాల్సిన బాధ్యత మీది.
మొన్న ఒకరోజు జాఫర్ భాయ్ మాట్లాడిచ్చారు
ఇంకొక సచివాలయంలో అక్కడ పెన్షన్ కోసం ఒక వృద్ధ మహిళ వెళితే నీకు ఇక్కడ లేదు, నువ్వు తాలూకా ఆఫీసు పోయి కనుక్కున్నారు.
రెడ్డి గారు.
ఏమయ్యా సచివాలయానికి వచ్చిన ఆమె ఏ వార్డు ఎక్కడుందనేది తెలియదా మీకు?
ఏ
ఒకసారి ఆధార్ కార్డు చూసి డోర్ నెంబర్ చూస్తే ఆమె ఏ సచివాలయం పోతుందో తెలియదా?
దశరథ రామ్.
ఆమె పక్క సచివాలయం వెళ్ళే ఆమె నువ్వు ఆ ఎంఆర్ఓ ఆఫీసు బొమ్మను తహసీల్దార్ ఆఫీస్ పోవడం ఎంతవరకు? నీకు చేత రాకపోతే పక్క సచివాలయం కనుక్కోండి అడిగి. ఆ పక్క సచివాలయం పోయి ఇరవై నిమిషాల పెన్షన్ తెచ్చుకుంది. ఆ ఏ సచివాలయాన్ని కూడా చెప్పగలం. ఉద్యోగస్తులుగా మీరు జాగ్రత్తగా ఉండి చేయాలి పని అని బట్టి మీకు తెలియజేస్తున్నాం. ఏడో తేదీ లోపల పెన్షన్లన్నీ డిస్ట్రిబ్యూషన్ చేయకుండా బెడ్ రిడన్కి ఇవ్వకపోతే మీ మీద ప్రభుత్వానికి అదేవిధంగా ఎలక్షన్ కమిషన్కి అందరికి కూడా కంప్లైంట్ చేయడం జరుగుతుందని ఖచ్చితంగా తెలియజేస్తున్నాం.